Hi friends, Srinulachavaa vlog. ఈరోజు వచ్చేసి మా ఆవిడ వచ్చేసి నిన్న వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి ఎందుకు పోయింది, వెళ్ళిన తర్వాత ఇంట్లో ఏదో గొడవ అయిందంట. అసలు ఏమైంది అని అడిగితే అసలు క్లారిటీ ఏం చెప్పట్లేదు, అసలు బాధపడుతుంది. ఇప్పుడేమో ఏదో నవ్వమంటే ఏదో కావాలని నవ్వుతుంది, లోపల మనసులో ఎంతో బాధపడుతున్నది. అయితే ఏమైందా అని అడిగితే ఏదో నవ్వుతున్నది, నవ్వుతున్నది, తర్వాత బాధపడుతున్నది, ఏదో కొంచెం పిచ్చి పిచ్చిగా చేస్తున్నది. అంటే ఎందుకు ఏమైంది అన్నది అని అడిగితే అసలు యాక్చువల్లీ ఇంట్లో ఏదో వాళ్ళ ఇంట్లో ఏదో గొడవ అయింది అది అని అంటుంది. వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో గొడవ అయింది అని అంటుంది. ఎందుకు వెళ్ళిందంటే ఒక రోజు రెస్ట్ తీసుకుంటా, ఒక 2-3 రోజులు అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాలని ఉంటుంది కదా ఎవరికైనా, 2-3 రోజులు వెళ్ళాలా, మళ్ళీ తర్వాత రావాలని ఎవరైనా ఉంటుంది కాబట్టి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఏమైంది అని చెప్తే అసలు కొంచెం చెప్తుంది, కొంచెం చెప్పట్లే. సరే మన యూట్యూబ్ సబ్స్క్రైబ్స్ ఉన్నారు కదా వాళ్ళకని చెప్పానంటే సరే నేను సబ్స్క్రైబ్ చెప్తాను అన్నది. అసలు ఏమైంది ఏంటంటే మళ్ళీ ఒకసారి అడుగుదాము, వీడియో రూపంలో చెప్తానని చెప్పింది. ఏమైంది లక్ష్మి, అసలు ఏమైంది, అసలు క్లారిటీ చెప్పట్లేదు, ఏమైంది?
మా మమ్మీ వాళ్ళు ఎలగొట్టిర్రు ఇంట్లోకి.
వినవట్లే లక్ష్మి, కొంచెం గట్టిగా చెప్పు.
మా మమ్మీ వాళ్ళు ఎలగొట్టిర్రు ఇంట్లోకి వెళ్ళి.
మమ్మీ వాళ్ళు ఎలగొట్టిరా ఇంట్లోకి వెళ్ళి? ఓకే. అయితే ఏమైంది ఫ్రెండ్స్, నిన్న వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఏమని ఎలగొట్టిర్రు. ఎందుకు ఎలగొట్టిర్రు ఏందనేది అసలు రీజన్ అనేది కరెక్ట్గా చెప్పట్లేదు. ఎందుకంటే నాకు కోపం వచ్చేటట్టు వచ్చే అంటే ఆమె ఏమైనా చెప్తే నాకు ఏమైనా కోపం వస్తుంది, అసలు ఏమైంది అనేది తెలియట్లే. ఆయనకు చెప్తే మళ్ళీ ఏమైనా మా హస్బెండ్ కోపడతాడేమో అన్నట్టు చెప్పట్లేదు అనమాట. అసలు ఎందుకు చెప్పరాదు, నేనేం కోపడ చెప్పరాదు,
మా అమ్మలు అంతా ఎలగొట్టిర్రు ఇంట్లోకి.
అదే చెప్పరాదు, అసలు కారణం ఉంటుంది కదా. అయితే దేనివల్ల ఎలగొట్టారో చెప్పు లక్ష్మి, ఏమైంది?
అప్పు చేసినామని ఎలగొట్టిర్రు.
ఎవరు చేసిరు అప్పు?
నువ్వు
నేనే అంటే అప్పు అంటే మనిషికి ఎవరికైనా అప్పు ఉంటుంది లక్ష్మి. నేను అప్పు చేసినానని నువ్వు అంటున్నావు, మరి మనిషికి అందరికి ఎవరికైనా అప్పు ఉంటుంది.
మరి అందరికంటే నీకు ఎక్కువ ఉంది కదా.
అంటే అది కాదు, ఎంత ఎంత చెప్పారు అప్పు అసలు?
4 లక్షలు.
4 లక్షలు, అవి మొత్తం కలిపి 40 లక్షలు అన్నట్టు అంటారు. కానీ నువ్వు నా 40 లక్షలు నీకు ఎవరు చెప్పారు అసలు?
40 లక్షలు
నువ్వు 4 లక్షలు అనే అంటున్నావు, ఎందుకు 4 లక్షలు అంటే మళ్ళీ 40 అంటే కోపం వస్తుందని అంటున్నావా? 40 లక్షలు చెప్పినా మీ ఊళ్ళకి 40 లక్షలు అప్పు అయిందని చెప్పినావా? అయితే ఫ్రెండ్స్ అసలు ఏమైంది అని అంటే ఈమెమో 40 లక్షలు అప్పు ఎందుకు చెప్పినావు లక్ష్మి, అట్లా చెప్పొద్దు కదా.
నేనే చెప్పుకోద్దా మరి మా మమ్మీ వాళ్ళకి?
చెప్పినావా? అయితే ఓకే చెప్పు. 40 లక్షలు అంటే ఫ్రెండ్స్ ఒకటి ఏమైందంటే 40 లక్షలు ఎందుకు అప్పు అయిందంటే ఫ్రెండ్స్, మా మిస్సెస్ వచ్చేసి పని చేయదనమాట. నేను ఒక్కరిని పని చేసే వరకు ఏమైంది, అప్పు ఎక్కువైపోయింది అనమాట. అప్పు ఎక్కువైన తర్వాత ఏమన్నది, ఇప్పుడు నాకు తెలియదు అంటే అప్పు అయ్యింది. ఎందువల్ల అంటే కొన్ని కొన్ని ఎమర్జెన్సీ, నా హెల్త్ కూడా సరిగా మంచిగా ఉండదు ఫ్రెండ్స్. నా హెల్త్ కూడా ఊకే ఖరాబ్ అవుతూ ఉంటుంది, ఊకే హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటాం అనమాట. అది హాస్పిటల్ చుట్టూ కానీ అంటే ఇక కొంచెం నాకు కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నా హెల్త్కి దగ్గర దగ్గర
అప్పు చేసింది ఏమో మంచిగా కానీ ఇక పేరు ఒకటి పడితే
ఆ హెల్త్ ప్రాబ్లం వల్ల నాకు దగ్గర దగ్గర 6-7 లక్షలు అప్పు అయింది ఫ్రెండ్స్. ఇవన్నీ టోటల్ కలిపి దగ్గర దగ్గర 40 లక్షల దాకా అప్పు ఉంది నాకు. అయితే ఎవరైనా కానీ వాళ్ళ అమ్మోళ్ళు కూడా వాళ్ళ మంచి గురించి చెప్పింది, అందుకే గొడవ పడి కావాలని ఎలగొట్టిందా మరి ఎందుకలా ఎందుకు ఎలగొట్టిందే మరి? మనం బాధలో ఉన్నప్పుడు ఆదుకోవాలి కానీ అట్లా ఎలగొట్టొద్దు కదా.
మీరు అప్పు చేసిర్రు ఎందుకు మొత్తము,
గట్టిగా చెప్పు రాదు లక్ష్మి.
మీరు అప్పు చేసిర్రు దేని వల్ల కోసం చేసిర్రు, దేని గురించి చేసిర్రు అని అడుగుతుంది.
మన దేని గురించి అంటే నా హెల్త్ బాగాలేదు, ఆయన హెల్త్ వల్లనే 6-7 లక్షలు అప్పు అయిందని చెప్పొచ్చు కదా.
నేను ఇక వచ్చేసిన, ఇక నాకు ఉండబుద్ధి కాలేదు.
నీకు ఉండబుద్ధి కాలే. ఇది ఫ్రెండ్స్. అయితే ఎవరైనా కానీ తెల్లగున్న తర్వాతనే ఎవరైనా దేవుళ్ళు, నల్లగైన తర్వాత ఎవరైనా దయ్యాలు. కాబట్టి యాక్చువల్లీ మాకు అప్పు అయింది ఫ్రెండ్స్, 40 లక్షలు అప్పు అయింది. బట్ అర్థం చేసుకోలేదు ఎవరు, బట్ అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నా. సరే, ఇప్పుడు అప్పు తీరాలంటే లక్ష్మి ఏం చేయాలా మరి? నువ్వైతే మరి పనికి వెళ్తావా? మరి 40 లక్షలు అప్పు అయింది, మరి నువ్వు డ్యూటీ చేస్తావా, పని చేస్తావా?
వెళ్తా.
మరి పని చేస్తావంటే నీకు నెత్తి నొప్పి రోగం ఉంది కదా లక్ష్మి.
నాకు నెత్తి నొప్పి ఒకసారి చూపించుకుంటే స్పెట్స్ వస్తాయో మరి ఏమొస్తాయో తెలియదు, కానీ అవి చూపించుకొని ట్యాబ్లెట్ వాడుకుంటే తక్కువ అవుతుంది అంతే.
సరే ఓకే. యాక్చువల్లీ మా మిస్సెస్కి నెత్తి నొప్పి ఉన్నదనమాట, చాలా ఘోరంగా నెత్తి నొప్పి ఉన్నది. యాక్చువల్లీ చూపిస్తా అని చెప్పినా చాలాసార్లు చూపిస్తా అన్నాడు. కాబట్టి మరి రాలేదు. ఎందుకు రాలేదంటే తగ్గుతుందిలే తగ్గుతుంది అని ఇప్పటిదాకా నిర్లక్ష్యం చేసింది. ఇప్పుడైతే కన్ఫామ్గా నేను చూపిస్తాను, హాస్పిటల్ చూపిస్తాను. అసలు ఏమైంది అని అంటే నాకు తెలిసి స్పెట్స్ వస్తుంది అనుకుంటా. ఇంకోటి వచ్చి ఇప్పుడు నా హెల్త్ ప్రాబ్లం ఏంటంటే కొంచెం నాకు కిడ్నీలు కొంచెం ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్. అప్పుడు అంతకుముందు వీడియో రూపంలో తీశాను, ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. కొంచెం నా కిడ్నీలు ప్రాబ్లం ఉన్నాయి, అందుకు ఆ కిడ్నీలు అంటే కొంచెం ఇన్ఫెక్షన్ ఉందన్నమాట. ఇన్ఫెక్షన్ అప్పుడు నేను నా కిడ్నీలు మొత్తం ఖరాబ్ అయినాయి అనుకున్నా, కానీ బట్ మళ్ళీ చెక్ చేపిస్తే కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది అన్నారు. కాబట్టి ఇన్ఫెక్షన్ ఒకటి ఉన్నది. బట్ ఆ ఇన్ఫెక్షన్ని కొంచెం కొన్ని కొన్ని మార్గాల ద్వారా కొన్ని ఖర్చు పైసలు అమౌంట్ అప్పు చేసి పెట్టే వరకు దగ్గర దగ్గర 40 లక్షలు అయింది ఫ్రెండ్స్. ఈ 40 లక్షలు వచ్చేసి మిత్తులు కట్టుకోవడం అవుతుంది, అసలు కట్టడం ఇంతవరకు క్లియర్ అవుతలేదు. మా మిస్సెస్ ఏమన్నా డ్యూటీ చేస్తే ఆ 40 లక్షలు కూడా కొంచెం అప్పు తీర్చుకుంటాము. ఇంకోటి వచ్చేసి మా ఇల్లు కూడా ఈ ఓన్ హౌస్ వచ్చేసి మా అమ్మదనమాట. ఈ దీని మీద కూడా దగ్గర దగ్గర ఒక 15 లక్షలు తీసుకొచ్చిన ఈ ఇంటి మీదకి వెళ్ళి దగ్గర దగ్గర 40 లక్షల దాకా అయింది ఫ్రెండ్స్. ఈ ఇంటి మీద దగ్గర దగ్గర 15 లక్షలు తీసుకొచ్చిన. ఈ 15 లక్షలు బ్యాంకులో పట్టుకొచ్చిన. బ్యాంకులో వచ్చేసి ఈఎంఐ రూపంలో 4-5 సార్లు చెక్ బౌన్స్ అయిపోయింది. ప్రతిసారి ఎవరి దగ్గర వేరే వాళ్ళని అడిగి కట్టడము, వాళ్ళకు మళ్ళీ మీకెళ్ళి అప్పు అవ్వడము, ఇట్లా అప్పు పెరుగుతుంది కానీ తగ్గట్లేదు ఫ్రెండ్స్. మా మిస్సెస్ మరి వెళ్తుందా లేదా అనేది దేవునికి తెలియాల. బట్ వెళ్తాను అంటుంది. తర్వాత పాప ఉన్నది కదా ఫ్రెండ్స్, మా పాప ఉన్నది, ఇదిగో మా పాప. అయ్యే ప్రక్కన అరే అయితే మా పాప వచ్చేసి మా పాపని యాక్చువల్లీ మా పాపని 24 గంటలు వాళ్ళ అమ్మ దగ్గరనే ఉంటూ ఉంటుంది అనమాట. ఒక గంట సేపు కనబడలేదంటే బాధపడుతూ ఉంటుంది అనమాట.
ఎందుకంటే చిన్న పాప కదా, వాళ్ళ మమ్మీ లేకపోతే అస్సలు ఉండదు అనమాట. ఒక గంట సేపు అమ్మ కనబడలేకపోతేనే 20 సార్లు ఏడుస్తూ ఉంటుంది. కాబట్టి అమ్మ అయితే కన్ఫామ్గా ఉండాలని. ఇంకా మా మిస్సెస్ కూడా ఏమంటుందంటే పాప ఎక్కడ ఇవ్వాలో ఎవరు చూసుకుంటారని. అందుకే మా పాప వచ్చేసి పాప దగ్గరనే ఉంటుంది అనమాట. ఎక్కడన్నా పనికి పంపిద్దామన్నా ఇబ్బంది ఉన్నది. బట్ పాప నేను ఏమన్నానంటే పాప పెద్ద అయ్యేదాకా ఎక్కడికి వెళ్ళకని చెప్పిన. అయితే ఇంకోటి డౌట్ రావచ్చు ఫ్రెండ్స్, అవును మీ అమ్మ డ్యూటీ చేస్తుంది కదా, మరి మీరు సెట్ అవ్వట్లేదా, మరి మీ అమ్మ డ్యూటీ చేస్తుందంటే, అయితే యాక్చువల్లీ ఓకే ఓకే రాకన్నా ఓకే. అయితే యాక్చువల్లీ మా అమ్మ వచ్చేసి డ్యూటీ చేస్తుంది. బట్ మా అమ్మ వచ్చేసి మా అమ్మకు కూడా కొన్ని నా వల్ల కూడా అప్పు అయింది. యాక్చువల్లీ నా వల్ల మా అమ్మకు కూడా అప్పు అయింది. మా అమ్మకు వచ్చేసి ఒక 5 లక్షల దాకా నా వల్ల అప్పు అయింది. ఇక అమ్మ అప్పు తీర్పుకోవడమే అయిపోతుంది. అట్లనే ఆ అమ్మకు తెలియకుండా దగ్గర దగ్గర ఇప్పుడు మా అమ్మకి యాక్చువల్లీ ఏం తెలుసు అంటే జస్ట్ మా కొడుకు ఒక 4 లక్షలు అప్పే చేశాడు, అసలు మా కొడుకుకి అప్పే లేదు అనుకుంటుంది. కానీ రియల్గా మా మిస్సెస్కి నాకు మా అత్తగారికే తెలుసు అనమాట ఈయనకి 40 లక్షలు అప్పు ఉన్నదని. కాబట్టి
ఎవరు ఆదుకుంటూ లేరు మమ్మల్ని.
మమ్మల్ని వచ్చేసి మమ్మల్ని ఎవరిని ఆదుకుంటూ లేరు అనమాట. 40 లక్షల దాకా అప్పు అయింది, మమ్మల్ని ఆదుకునేటోళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్. అయితే ఒకటి ఏంటంటే ఎవరు ఆదుకోకపోయినా, ఎవరు దగ్గరగా ఎవరు మాట్లాడకపోయినా సరే, ఆదుకోకపోయినా మా కష్టం మా కాళ్ళ మీద మేము నిలబడతాం ఫ్రెండ్స్. మాకు ఒకటి మా కాళ్ళ మీద మేము నిలబడతాము. ఇంకోటి ప్రాపర్టీ అమ్మి చేయొచ్చు కదా 40 లక్షలు అప్పు తీర్పొచ్చు అంటే, యాక్చువల్లీ మాకు వచ్చేసి ఈ ప్రాపర్టీ అనేది చాలా కష్టపడి కొన్నాం ఫ్రెండ్స్. ఈ ఇల్లు అనేది చాలా కష్టపడి కొన్నాము. ఈ ఇల్లు కూడా మా అమ్మ అమ్మనియ్యదనమాట. మా అమ్మ ఒకవేళ ఇల్లు అమ్మనిస్తుందంటే మా అమ్మ అసలు యాక్చువల్లీ అమ్మ బతకదనమాట. ఒకవేళ అమ్మ ఇల్లు అమ్ముతున్నామని ఒక మాట తెలుసు కానీ మరుక్షణమే అమ్మ అసలు బతకదనమాట. ఎందుకంటే అమ్మ కష్టపడి ఇల్లు కొన్నది కాబట్టి ఈ మాట చెప్తే ఏమవుతుందని భయంతో ఇంతవరకు ఇల్లు అమ్మొద్దని ఆలోచనతోటే కష్టపడి కష్టపడి ఒక్కొక్క రూపాయి దగ్గర వేసి చిన్న చిన్న అప్పు తీరుద్దాం అనుకున్నా. బట్ నా వల్ల అవ్వట్లేదు ఫ్రెండ్స్. అయితే నా వల్ల అవ్వట్లేదు కాబట్టి ఇది వీళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ అమ్మ లక్ష్మితో గొడవపడి పాపము నా వల్ల ఈమెను ఎల్లగొట్టారు. ఏం బాధపడకు లక్ష్మి, మళ్ళీ మీ అమ్మ వాళ్ళని మళ్ళీ పిలుస్తూ ఉంటారు, మళ్ళీ తర్వాత కూడా మనకు కూడా ఒక మంచి రోజు వస్తుందని ఆలోచిస్తున్నా. ఏదో ఎప్పుడో ఒక రోజు మంచి రోజు అనేది ప్రతి మనిషికి మంచి రోజు వస్తుంది. నువ్వేం బాధపడకు, మనకు ఆ రోజు కోసం వెయిట్ చేద్దాం. ఓకే. అయితే మన పాపను కూడా యాక్చువల్లీ వచ్చేసరి మా పాపను కూడా స్కూల్ జాయిన్ చేపియాల కాబట్టి వచ్చేసరి స్కూల్కి వెళ్ళిపోరా కన్నా.
స్కూల్కి
హాయ్ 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 రా కన్నా, హాయ్. స్కూల్కి వద్దా? స్కూల్కి వెళ్ళరా కన్నా. నువ్వు మంచి చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది, మంచి లైఫ్ ఉంటుంది, మంచి ఫ్యూచర్లో నీ కాళ్ళ మీద నువ్వు బతుకుతావురా కన్నా.
ఓకే, ఇంకోటి లక్ష్మి, ఏం బాధపడకు. ఓకే, చూద్దాం మనం 40 లక్షలు ఇప్పుడు నువ్వు కూడా కష్టపడతా అంటున్నావు కాబట్టి ఇద్దరం కలిసి మెల్లమెల్లగా అప్పు తీర్పేటట్టు ట్రై చేద్దాము. యాక్చువల్లీ మన జీతాలు అంతంత అయినా కానీ మనము ముందుకైతే మనం వెళుదాము, ట్రై చేద్దాము. ట్రై చేసి అప్పు అయితే తీరిపోదాము. ఓకేనా? ఇంకోటి చెప్పు ఇంకా లక్ష్మి, ఇంకేం బాధ అవుతుంది? ఏం ఏడవకు లక్ష్మి, మాకు ఏడవద్దు, ఎందుకంటే అవుతూ ఉంటాయి, ఊరికే ఏడవద్దు. ఓకే, అయితే ఇంకోటి ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఎవరు అంటే ఒకటి ఎగ్జాంపుల్ ఏంటంటే మనము మంచిగున్నంత వరకే ఎవరైనా అంటారు, కానీ యాక్చువల్లీ మంచిగున్నంత వరకే ఎవరైనా, మనం ఒక్కసారి అడ్డపడితే అందరు దూరం అవుతారు. కాబట్టి ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అనేది ముందు ముందు అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కాబట్టి మాకైతే అసలు ఎవరు ఎట్లాంటి వాళ్ళు అనేది కొంతమంది మాకు తెలిసిపోయింది అనమాట, ఎవరు ఎట్లాంటి వాళ్ళు ఎవరు అనేది. ఇక పైసా అనేది ఇవాళ రేపు పైసా నడిపిస్తుంది, కానీ అప్పటిలాగా ప్రేమలు అనేది లేదనమాట. అప్పటిలాగా ప్రేమ, ఆప్యాయత, గౌరవము అనేది లేదు, ఆత్మీయత అనేది లేదు. ఇది friends, please subscribe to my channel. Please subscribe తోటి మన కుటుంబం పెద్ద అవుతుందని ఒక చిన్న ఆశ. Please subscribe to my channel. Subscribe అని చెప్పురా కన్నా. సరే బాయ్ చెప్పురా కన్నా, మన ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు. ఓకే, thank you రా కన్నా. నువ్వు చెప్పు లక్ష్మి, ఏం బాధపడకు. ఓకే, ఇక్కడ దగ్గరికి ఇట్లా వీడియో ముందరికి రా చెప్పు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓకే సరేనా, అప్పు ఉందని బాధపడకు.
బాయ్.
ఓకే, ఇది friends, bye friends, please subscribe to my channel.